నాయన రండి, ఆదివారం వచ్చి ఈ సత్యవాక్యం నేర్చుకోండి, ఏది పడితే అది వినకండి. ఇల్లు కట్టాలంటే, గోడ కట్టాలంటే సిమెంట్ వాడాలి, బూడిద వాడకూడదు. కానీ బూడిద సిమెంట్ చూడడానికి ఎలాగుంటాయి? ఒకలాగే ఉంటాయి. నువ్వు వెళ్ళి బూడిద ముందు కూర్చున్నావు అనుకో, ఆ బూడిద పోసి పంపేస్తారు. ఎవరో గుంటూరులో ఒక ఆయన ఉన్నాడంట, బూడిద తీసి పంపేస్తాడంట వెళ్ళిన వాళ్ళందరికీ. ఆయన కూడా బూడిద తీసుకుంటాడంట. బూడిద వేసుకుంటే ఏమొస్తుంది? నీ మొహం బూడిద మొహం, నువ్వును బూడిదలు వేసుకోవడానికి ఉన్నావా దేవుని సంఘంలో మనం? ఈ బూడిద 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 బాగోతాలేటరా బాబు, నాకు అర్థం కాదు. బత్తాలు బత్తాలు బూడిద పట్టుకొస్తారంట ఆయన దగ్గరికి, మీదనే వేసుకుంటాడంట ఆ బూడిద. ఈ జనాలు చూసి అయ్య బాబోయ్ మా అయ్యగారు ఎంత కష్టపడిపోతున్నారు. ఏంటి ఎవడ కష్టపడమన్నాడు బూడిద వేసుకు మీ అయ్యగారిని? అసలు ఈ బూడిద బాగోతాలేంది నాకు అర్థం కాదు. ఎవడేసుకోమన్నాడు బూడిద? అపోస్తలు వేసుకున్నారా బూడిద? యేసుప్రభు వేసుకున్నారా బూడిద? ప్రారంభ సంఘ క్రైస్తవులు ఏమైనా బూడిదలు వేసుకు తిరిగారా? ఏమైనా కొత్త నిబంధనలు నువ్వు గోనె పట్ట కట్టుకోవాలి, బూడిద వేసుకోవాలి. బూడిద ఎప్పుడు యూదుల ఆచారం అది. ఏదైనా జరగరాని దుష్కార్యం జరిగినప్పుడు వేసుకునేవారు వాళ్ళు. అలాగా వాళ్ళది ఆచారం అది, యూదుల ఆచారం. మనం క్రైస్తవులం, మనకెందుకు ఇలాంటి పిచ్చి ఆచారాలు? ప్రతి వారం నెలకోసారి బూడిదలు వేసుకు తిరగడం ఏంది? అడిగేవాళ్ళు లేడు. బూడిద వేసుకోవటం వల్ల మనిషి జీవితంలో మార్పు రాదు. వచ్చి కూర్చొని సత్యం విను, సత్యం నేర్చుకో. దినదినం దినదినం కొత్త విషయాలు బోధిస్తాడు సేవకుడు నీకు దేవుని ఆత్మ ప్రేరేపణతో. నేర్చుకో, చెక్కబడు, బలపరచబడు. ఒక రాయి తెచ్చి శిల్పం అని అనకూడదు. రోజు చెక్కి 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 ఒక నెల తర్వాత, 2 నెలల తర్వాత, 4-5 నెలల తర్వాత ఏమనాలి మనం? శిల్పం అనాలి. నేను శిలను, కానీ ఇప్పుడు ఎలా మారాను? శిల్పంగా మారాను. నిన్ను శిల్పంగా మార్చేది దేవుని వాక్యం. అందుకని బూడిద దగ్గర కూర్చోకో, సిమెంట్ దగ్గరికి వెళ్ళు, అది గోడ కట్టబడుతుంది. బూడిద దగ్గరికి వెళ్ళావనుకో బూడిదలాగే మిగిలిపోతావు. అలాగే సత్యం ఎక్కడ దొరుకుతుందో అక్కడ దాకా పరిగెత్తు, సత్యం కోసం పరిగెత్తు. క్వాలిటీ ఆఫ్ ఫుడ్ తిను. సత్యమే కదండి ఇది, సత్యమేనని చెప్పి చిల్లర తిండి తినకు. సత్యం ఎక్కడ స్వచ్ఛమైనది దొరుకుతుందో అక్కడ పరిగెత్తాలి, దానికోసం వెతకాలి, దాన్ని సంపాదించుకోవాలి. దానితోనే నీ ఆత్మీయ జీవితం కట్టబడాలి, కట్టబడాలి. ఇది దేవుడు చెప్పినటువంటి ప్రాథమిక సూత్రం.